హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎట్లూరు ఫ్రెండ్స్, మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాంటి వీడియోని అయితే తమ్ములేం చూసిర్రు కదా, చాలా పెద్ద ప్రమాదం తప్పింది నాకు పిల్లలకైతే. ఏమైంది అనేది అయితే ఇంకా వ్లాగ్లో చెప్తా. సో ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ ఇర్రి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోని ఇంకా కొంతమందికి అయితే రికమెండ్ చేస్తుంది. మొన్నటి బ్లాగ్లోనైతే చెప్పిన కదా నాన్ వెజ్ తినమని చెప్పి, ఇంకా అదైతే సాటర్డే రోజు ఈవినింగ్ టైం chikenvirayani వండిన, ఇంకా అదైతే పిల్లలు తినేసిరు అన్నట్టు. ఇంక ఇది సండే రోజు, ఇక ఈ రోజుకే లాస్ట్ అన్నట్టు తినడము. ఈరోజు అమావాస్య, ఇది అమావాస్య రోజు షూట్ చేస్తున్నా. ఇంకా ఆ రోజు తినచ్చు అని చెప్పి పిల్లల కోసం అయితే ఇంకా మా డాడీ అసలు చెప్పనే లేడు. ఇంకా chikenvirayani అయితే తీసుకొచ్చిండు. నేను ఆల్రెడీ వంట కూడా చేసిన, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకైతే అబ్బా తింటే బాగుండు అనిపించింది. ఆ రోజు సండే కదా, ఇక నేను నాన్ వెజ్ తిన్నా అన్నట్టు. ఇక నేను ఒక్కదాన్ని తిన్నా, మా ఇంట్లో వాళ్ళు అయితే తింటారు. ఇంకా ఏం చేద్దాం, అప్పుడప్పుడు అట్లా అవుతూ ఉంటాయి. ఇంకా వంట కూడా చేసిన కదా, అది వేస్ట్ అవుతుందేమో అనిపించింది. ఎందుకో ఫ్రెండ్స్, మన ఇంట్లో ఎక్కువ రకాల వంటలు ఎక్కువ రకాల కూరలు ఉన్నప్పుడే ఉంటాయి, లేకపోతే మాత్రం అసలు తినడానికి కూడా ఉండయి ఒక్కొక్క రోజు. సో అట్లుంటుంది అన్నట్టు. ఇంకా మా చిన్నోడికైతే ఇంకా తింటా అన్నాక వాడికైతే
వేసేసిన. ఎప్పటి నుంచో అనుకుంటున్నా బిర్యానీ ఇంట్లోనే ప్రిపేర్ చేయాలని, కానీ ఎందుకో ఫ్రెండ్స్ అసలు కుదరలేదు. చూద్దాం, ఇంకా నెక్స్ట్ 1 మంత్ తర్వాత ట్రై చేస్తా. ఎప్పుడోసారి ఇట్లా బయట ఫుడ్ కానీ ఎక్కువ నేను ఇంకా ఇంట్లో ఫుడ్డే పెట్టడానికి ట్రై చేస్తాను. పిల్లలకైతే హెల్త్కు మంచిది కాదు కాబట్టి.
చెప్పినా కదా అప్పుడే వంటనైతే కంప్లీట్ చేసిన అని చెప్పి కొంచెం tamatacurry వండిన, పూరీలు అయితే కొంచెం పిండి ఉందని చేసిన అన్నట్టు. ఇంకా ఏమైందంటే నేను వంట చేసేటప్పుడు వీడియో షూట్ చేద్దాం అనుకున్నా కానీ అప్పటికే ఇంకా మా పిల్లలు ఆకలి అంటున్నారు. మళ్ళీ వంట చేసుకుంటూ వీడియో తీయాలంటే ఇంకెక్కువ టైం పడుతుంది. అందుకోసమే ఇంకా అదంతా ఎందుకులే అని చెప్పి నార్మల్గా చేసేసిన, వీడియో తీయలేదు. ఏమైందంటే నేను స్టవ్ అయితే పైన ఉంది కదా, నేను ఫస్టే కంచుట్లో ఆయిల్ పోసి అయితే పెట్టిన. అంటే సగం చేసిన, సగం చేసినాక తొందర అవుతుంది కదా అని చెప్పి ఆయిల్ పోసి మంట ఎక్కువ పెట్టిన. మంట ఎక్కువ పెట్టి పిల్లలు అయితే కింద కూర్చున్నారు. ఇంకా వాళ్ళు మళ్ళీ ఆయిల్ కాడికి వస్తారని చెప్పి వాళ్ళతోనే నేను కూడా కూర్చొని ఇంకా వాళ్ళతో మాట్లాడుకుంటా పూరీలు అయితే చేస్తున్నా. అట్లా ఒక 20 దాకా చేసిన. ఇంకా అస్సలు నేను మర్చిపోయినా, కంచుట్ల నూనె పోసిన విషయమే మర్చిపోయినా. మొత్తం కిచెన్ రూమ్ అంతా పొగ నిండిపోయింది. ఈ పొగ అంతా ఎక్కడి నుంచి వస్తుందని చూసేసరికి స్టవ్ పైన నూనె, ఆ నూనె మొత్తం గాలి, సగం కంచుడంతా మాడిపోయి సగం నూనె అదే కంచుడుకుంది. ఇంకా నాకేం చేయాలో కూడా అర్థం కాలేదు. పిల్లల్ని అయితే బయటకు పొమ్మని చెప్పిన, డోర్లన్నీ ఓపెన్ చేసిన. అస్సలు ఫస్ట్ టైం ఇట్లాంటి ఒక సిచ్యువేషన్ ఫేస్ చేసుడు. ఇంకా కొంచెంసేపు అట్లనే ఉంటే అసలు ఏమవో అది మస్తు భయమైంది. అసలు చెప్పాలంటే గ్యాస్ కాడనైతే చాలా జాగ్రత్తగా ఉండాలి ఇంకా పిల్లలు ఉన్నప్పుడు. నేనైతే ఇంక ఇట్లా ఈ మిస్టేక్ చేసిన అసలు చూసుకోకుండా సేపటిదాకా ఆ నూనె అంతా చల్లారేదాకా ఇంకా డోర్లన్నీ ఓపెన్ చేసేసి అట్లనే ఉంచేసిన పొగంతా బయటకు వెళ్ళేదాకా. ఇంకా తర్వాత గప్పుడు పూరీలు అయితే చేసిన అన్నట్టు. చాలా భయమైంది, పిల్లలు కూడా మస్తు భయపడ్డారు. ఇంకా వాళ్ళని బయటకు వెళ్ళమని చెప్పినాక నాకైతే పెద్ద ప్రమాదమే తప్పింది అనిపించింది. అసలు ఇట్లాంటి సిచ్యువేషన్ మా సిస్టర్ వాళ్ళకు కూడా జరిగింది. ఇంకా వాళ్ళైతే ఇంకా న్యూ హౌస్, కొత్త ఇల్లు, ఇంకా అప్పాలు చేస్తా అని చెప్పి బయట కూర్చున్నారట. నూనె గ్యాస్ పైన పెట్టేసి ఇంకా వాళ్ళు మర్చిపోయారట మాట్లాడుకుంటా. మర్చిపోయేసరికి అది మొత్తం నూనె ఎక్కువ మొత్తం కాలిపోయి మంట లేచింది. మంట లేచి ఇల్లు మొత్తం పొగయి మొత్తం కిచెన్ అంతా ఖరాబ్ అయిందట. ఇంకా తర్వాత చూసేసరికి వాళ్ళు ఏం చేసిర్రంటే వాళ్ళకు ఏం చేయాలో తోయక మంటలు వేసేసరికి నీళ్ళు పోసిరట. నీళ్ళు పోసేసరికి ఇంకెక్కువ మంట అయిపోయి ఇంకా పెద్ద మొత్తం గందరగోళం అయిపోయింది. మొత్తం ఇంటి పక్క పొంటోళ్ళు చుట్టుపక్కల వాళ్ళు అందరు వచ్చిర్రట. సో అట్లా అయిపోయింది అన్నట్టు. ఇక నాకు కూడా అట్లానే అదే సిచ్యువేషన్ గుర్తుకొచ్చింది. సో మీలాంటి ఎవరికో అట్లా జరిగితే వాళ్ళు గింతనన్నా కేర్ చేయలేరే అనిపిస్తుంది. కానీ అదే మనకు జరిగితే ఆ ప్రాబ్లం, ఆ సిచ్యువేషన్ యొక్క బాధ ఎట్లుంటుంది అన్నది మనం అనుభవిస్తేనే కదా తెలిసేది. మనం ఇంకొకరిని అంటాం కానీ అది మనకు జరిగినప్పుడే దాని విలువ అనేది తెలుస్తుంది, అంతే కదా ఫ్రెండ్స్. ఇక మా సైడ్ అయితే అసలు 3 డేస్ నుంచి మొత్తము వర్షం లేదు, ఎండ లేదు, చాలా ఎక్కువ ఉంది. వాతావరణం అయితే చల్లగా ఉంది. ఇంకా బట్టలు అయితే ఇంకా అవన్నీ పిండేసేయాలి. నిన్న మొన్న నాన్ వెజ్ తిన్నాం కదా అని చెప్పి ఇంకా బట్టలు పిండేద్దామని అన్నీ నానబెట్టిన. నెక్స్ట్ డే మండే రోజు vlog అన్నట్టు. వెదర్ అయితే మంచిగా కూల్గా ఉంది. మా చిన్నోడు చూడు ఇంట్లో ఎంత అంగడి చేస్తుండు, కొంచెం బయటకు వస్తే చాలు ఇంట్లో అన్నీ వీక్ పారేస్తాడు. ఇంక బట్టలన్నీ పిండేసిన, పిండేసి ఇంక ఉల్లారేద్దామని చెప్పి బంగ్లా పైకి అయితే వచ్చిన. మస్తు ప్రశాంతంగా అనిపిస్తుంది. నేను చాలాసార్లు చెప్పినా కదా, బంగ్లా పైకి వస్తేనైతే మంచిగా వెదర్ కూల్గా ఉంటుంది, ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో తెలియదు. ఇంకా బట్టలు అన్నీ అయితే పిండేసిన. సైడో వేరే సైడ్ వర్షం కొడుతున్నట్టుంది కానీ మా సైడ్ వర్షం అయితే లేదు, కానీ అంత కూల్గా ఉంది అన్నట్టు చల్ల చల్లగా. ఇప్పటి నుంచి అయితే ఇంకా మన వీడియోస్లో కొన్ని కొన్ని చేంజెస్ చేద్దాం అనుకుంటున్నా. మీరు చాలా కామెంట్స్ అయితే చేస్తున్నారు కదా, ఆ కామెంట్స్కి రిప్లై ఇద్దాం అనుకుంటున్నా. రోజొక్క వీడియోకి కామెంట్స్కి రిప్లై ఇచ్చి చెప్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఇంకా ఎక్స్ప్లెయిన్ చేసిన దానికి కామెంట్స్లో రిప్లై ఇచ్చిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. కాపీరైట్ కంటెంట్ గురించి కానీ ఇంకా వీడియోస్ గురించి మీరు ఇంకా ఏమన్నా కామెంట్స్ చేయండి. రోజొక్క వీడియోకి ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను మీ కామెంట్స్కి, ఓకేనా ఫ్రెండ్స్. యూట్యూబ్ గురించి చాలామంది డౌట్స్ అడుగుతున్నారు, సో వాటన్నిటికైతే చెప్దాం అనుకుంటున్నా. మీరేమంటారు ఫ్రెండ్స్, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. ఈ బూడిదనైతే పంట పొలాలల్లో లేదంటే ఇంకా మన కూరగాయ చెట్లు పెడతాం కదా, అందులో పోస్తేనైతే మంచి అలాగుంటుంది అన్నట్టు. పొయ్యి అంటి పెట్టాలంటే నేను నానా తిప్పలు పడతా. అసలు ఒకప్పుడు పొయ్యి అంటే పెట్టరాకపోవు, ఇంక ఇప్పుడైతే ఇక తప్పదు కదా పిల్లల కోసం.
ఒకప్పుడు మంచి గ్యాస్ నూనెలు ఉండేటివి, అవి పోసి మంచిగా మంట పెట్టంగానే మండు. ఇప్పుడు అయితే ఇక గ్యాస్ నూనె అయితే ఇత్తలేరు కదా గవర్నమెంట్ నుంచి. ఇంకా
దేన్ని తిప్పలు పడాలనో, కవర్లు వేయాలి. రబ్బర్ ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే నా అస్సలు అంటుకోనే అంటుకోదు. ఇంక ఇప్పటి అయితే పొయ్యేడు అంటు పెడతారు మొత్తం ఇక గ్యాస్ల కన్నేనాయే గట్లుంటుంది. ఇది ఎందుకు అంటు పెడుతున్నా అంటే ఇంకా ఇది ఈవినింగ్ టైము, మా పెద్దోడు స్కూల్కి పోయి వచ్చిండు, వానికి ఎంటికలు అయితే బాగా పెరిగినాయి, కటింగ్ కోసం అని మా డాడీ అయితే తీసుకుపోయిండు. ఇంకా అప్పటికే చలి పెడుతున్నది మళ్ళీ అని చెప్పి గ్యాస్ మీద పెడితే ఆ గ్యాస్ అట్టిగా వేస్ట్ అవుతుంది అని చెప్పి పొయ్యి మీద అయితే పెడుతున్నా. పిల్లలకైతే ఇంకా వేడి నీళ్ళు తోని స్నానం చేపిస్తే మంచిగా యాక్టివ్గా ఉంటారు కదా. సో అట్లా ఇంకా తిప్పలు పడంగా తిప్పలు పడంగా ఇక పొయ్యి అయితే అంటుకున్నది. పిల్లలు అయితే నాతోనే ఉంటారు ఇంకా పొయ్యి కాడ ఉన్న ఏం పని చేసినా సరే, కానీ హెల్ప్ చేస్తారు, మంచిగా హెల్ప్ చేస్తారు. మా పెద్దోడైనా చిన్నోడైనా కానీ పనులనైతే ఇంకా మంచి హెల్ప్ చేస్తారు, ఎక్కువ ఇబ్బంది పెట్టరు అన్నట్టు. ఇంకా కోపం వస్తే మాత్రం ఇంకా వాళ్ళంత మనకి ఎవ్వరు చేయరు, ఇక అట్లా ఉంటుంది మా పిల్లలతోని. ఇంకా కుండెలు అయితే ఉన్నాయి కొన్ని, ఆ కుండెలతోనైతే మంచిగా అంటుకుంటుంది అన్నట్టు పొయ్యి. నీళ్ళు అయితే పెట్టేసిన. ఇంక ఇంట్లో పనులు అయితే ఏం కూడా చేయలేదు, ఇంక ఇంట్లో పనులు స్టార్ట్ చేయాలి, వంట చేయలేదు, ఏం చేయలేదు. మా చిన్నోడైతే మంచిగా కట్టెలు అందిస్తున్నాడు, నేనేమో పొయ్యి అంటు పెట్టినా కానా. చాలా మంచిగా అనిపిస్తుంది కదా పిల్లలు ఏదైనా పనిలా మనకు హెల్ప్ చేసినప్పుడు మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది, అంతే కదా ఫ్రెండ్స్. అలా చేసే ఎంత చిన్న హెల్ప్ అయినా కానీ మనకు మాత్రం అది పెద్ద హెల్ప్లా అని ఫీల్ అవుతాము.
అదేందో ఫ్రెండ్స్, ఎక్కువ కూరగాయలు ఉన్నా కష్టమే, అసలు లేకున్నా కష్టమే. ఎందుకంటే ఎక్కువ ఉంటేనేమో ఏది వండాలో అర్థం కాదు, ఒకటే ఉందనుకోరి ఉన్నాయి అయితే గివ్వే కదా అని చెప్పి అదే వండుకోవచ్చు కదా. నాకైతే గట్లనే అనిపిస్తుంది. ఇంక ఇయ్యాలనైతే బీరకాయలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి మా తోటలే అన్నట్టు. బీరకాయలు అయితే ఎక్కువ ఉన్నాయి, అవి పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నా. ఇంక ఈవినింగ్ అయింది కదా, టైం లేదు, రేపు పచ్చడి చేద్దాం అనుకుంటున్నా. ఇంకా వంకాయలు అయితే కొన్నన్నే ఉన్నాయి, ఒక పూటకైతే అని చెప్పి ఇంకా vankayacurry అయితే వండిన, బోల్ తోమేసిన, ఇంకా అవన్నీ అయితే చదురుతున్నా. అక్కడ కర్రీ అయ్యేలోపు అయితే ఇక్కడ సామాన్లు అయితే అన్నీ చదురుతున్నా. నాకు చిన్నప్పుడు అసలు వంకాయ కూర అంటే ఇష్టమే ఉండేది కాదు, అసలు నచ్చకనే పోవు. అటువంటిది ఇప్పుడు వంకాయ నా ఫేవరెట్ అయిపోయింది. నాకైతే మస్తు ఇష్టము vankayacurry అంటే. కాయల ఫ్రై చేసుకొని తింటేనైతే సూపర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్. చాలామంది అయితే ఇష్టపడరు, కానీ మంచిగా అనుకుంటే ఈ కర్రీ బాగుంటుంది, నల్ల వంకాయల కర్రీ. ఇదైతే 2 డేస్ vlog మొత్తానికైతే. ఇంకో ఈ వీడియో ఇట్లా గడిచిపోయింది. ఇంతకీ నా కర్రీ ఎట్లుందో చెప్పుర్రి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయరి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే అస్సలు మర్చిపోకుర్రి. Thank you for watching. మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. బాయ్.